చిల్డ్రన్స్ పార్క్ నిర్మాణ దాత JS రెడ్డి అకాల మరణం చెందడంతో ఆయనకు చిల్డ్రన్స్ పార్కులో వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు నివాళి అర్పించారు. ఆయన ఫ్లెక్సీని ఏర్పాటు చేసి పూలు చల్లి స్మరించుకున్నారు. అసోసియేషన్ కార్యదర్శి కొట్టే రామ్మూర్తి, సభ్యులు సింగంశెట్టి మురళి, రమణయ్య JS రెడ్డి సేవలను గుర్తు చేశారు. దాతగా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారన్నారు. ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారని, ఆయన్ను ఎప్పటికీ మరవలేమని చెప్పారు.
నెల్లూరు ప్రజలందరికీ ఈరోజు చాలా బాధపడే కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు JS రెడ్డి గారు అకాల మరణానికి ఈ అసోసియేషన్ తరపున మేమంతా చింతిస్తూ ఇవాళ నివాళులు అర్పిస్తున్నాము. ఈరోజు ఎంతో ఈ పార్కు డెవలప్ అయిందంటే ఇక్కడ ఇంతమంది మిత్రులము సుమారు 5-6 వేల మంది రోజు ఇక్కడ వాకింగ్ చేస్తున్నారంటే ఈ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పరిచినటువంటి JS రెడ్డి గారు లేకపోవడం మాకు చాలా చింతించవలసిన విషయం.
JS రెడ్డి గారు ఈరోజు మన మధ్య లేకుండా పోయారు. నిన్న బెంగళూరులో వారి స్వగృహం నందు ఆయన పరమపదించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నెల్లూరు జిల్లాలోనే కాదు, దాదాపు 5-6 జిల్లాల్లో కూడా ఇలాంటి చిల్డ్రన్స్ పార్క్ లాంటి పార్కు ఎక్కడా లేదు. అలాంటి పార్కు నిర్మాణానికి ఆయన యొక్క దాతృత్వాన్ని జోడీ చేసి మన ప్రజలకి ఒక గొప్ప వరాన్ని ఈ చిల్డ్రన్స్ పార్క్ ద్వారా ఇచ్చారు. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా టౌన్ హాల్ పునర్నిర్మాణం కావచ్చు, అదేవిధంగా ఇంకో గొప్ప hospital, cancer hospital, Jakka Sujathamma cancer hospital red cross వారి సారథ్యంలో అది నిర్మించడం జరిగింది. దానికి కూడా JS రెడ్డి గారే దాతృత్వం సహకారం అందింది. ముఖ్యంగా ఇలాంటి ఎన్నో గుప్తదానాలు కూడా చేశాడు ఆయన.
చాలా మంచి వ్యక్తిని మన నెల్లూరు కోల్పోయింది. ఎందుకంటే దాతలనే వాళ్ళు చాలామంది ఉండరు, ఉండేవాళ్ళు కూడా కొద్దిమంది ఉంటారు. వాళ్ళు కూడా ఆ దాతృత్వంలోనే గొప్పతనాన్ని నిరూపించుకునే మహనీయులు ఉంటారు. అలాంటి మహనీయుల్లో JS రెడ్డి గారు ఒకరు. ఈరోజు అందరు రావడం చాలా సంతోషకరమైన విషయం. అందరికి కూడా చిల్డ్రన్స్ పార్క్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని, ఆయన కుటుంబ సభ్యులు అందరూ కూడా బాగుండాలని, వాళ్ళకు కూడా ఇలాంటి బుద్ధి కలగాలని, దాతృత్వం చేసే బుద్ధి కలగాలని వాళ్ళకు కూడా భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.